జేటీవీ తెలుగు న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం నేటి ముఖ్యాంశాలు నెల్లూరు జిల్లా పట్టణం ముసనూరులోని టీడీపీ కావలి నియోజకవర్గ కార్యాలయంలో బాలయ్య బాబు సినీ హీరో నందమూరి బాలకృష్ణ అభిమానులు టీడీపీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో బాలయ్య బాబు అరవై నాలుగవ జన్మదిన వేడుకలను ఘనంగా చేపట్టారు ఈ సందర్భంగా టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు బాలగురుస్వామి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య లీగల్ సెల్ నాయకులు పోట్లూరి శ్రీనివాసులు చలవారు రామకృష్ణ డాక్టర్ చంద్రశేఖర్ టీడీపీ నాయకులు కార్యకర్తలు బాలయ్య అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఈ సందర్భంగా భారీ స్థాయిలో కేక్ ఏర్పాటు చేసి కట్ చేసి పంచిపెట్టుకున్నారు అందరూ సంతోషంగా ఆనందంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పండగ వాతావరణంలో చేపట్టారు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ హీరోగా బాలయ్య బాబు తనదంటూ ప్రత్యేకత సంతరించుకొని సమాజ సేవలో ముందుకు దూసుకుపోతున్నారని తెలిపారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి అలియాస్ కృష్ణారెడ్డి పాల్గొని కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టారు ఈ సందర్భంగా నాయకులు అలాగే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడారు

నందమూరి అభిమానులందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది ఈ అధికారంలో మరి అభిమానులు కూడా సగభాగం ఉంది అభిమానులు పంతొమ్మిది ఉన్నారు పంతొమ్మిది వందల నుంచి ఈ రోజు వరకు వాళ్ళందరిని కూడా ఈ కావల్లో మాకు నందమూరి బాలకృష్ణ కావ్యకృష్ణ రెడ్డి

ఆ అన్నాడు నాకు గడ్డప్ కాబట్టి అభిమానుల వీళ్ళు ఎటువంటి లాభాపేక్ష రాకుండా చాలామంది అభిమానులు చాలా మంది వాళ్ళు తెలియదు వాస్తవంగా వాళ్ళ అభిమానులనే కూడా చాలా మందికి తెలియదు పార్టీకి వస్తున్న పోతుంది అనుకుంటారు యాభై శాతం మంది అభిమానులు యాభై శాతం మంది నాయకులు ఈ క్రమాన్ని మీరు గమనించి అభిమానులందరినీ ఐదు సంవత్సరాల్లో మీరు కానీ అప్పులు చేర్చుకొని వాళ్ళని కానీ ముప్పై ముప్పై ఏడు కోటి మీరే కావాల్సి ముప్పై ఏళ్ళు ఐదేళ్ళు అవినీతి దౌర్జన్యంతో అవినీతి దౌర్జన్యంతో పాలన అందించిన వాడు ఎవడైనా అంతమందాల్సి ఉంది వాడు హిట్లర్ కావచ్చు ముసే కావచ్చు నాడు కావచ్చు వాడు ఎవడైనా కానీ అంత ఉంటుందా అంతమై ఆ క్రమంలోనే ఒక భాగం మనకు కావాలి ఎమ్మెల్యే లేకపోతే సైకో జగన్ అంతేగాని మంచి చేసేవాడు గడ్డి లాంటి వాడు ఆయన చిరుకు పడినప్పుడల్లా ఆ గడ్డి మళ్ళా మనుస్తానే ఉంటది పునరుజ్జీవనం పొందుతూనే ఉంటది గడ్డికి గరికి చావు లేదు తెలుగుదేశం పార్టీకి అంతం లేదు ఈ రామారావు గారి స్థానిక రామారావు గారు చల్లిన విత్తనాలు ఇవి ఈ విత్తనాలకి జీవమే పునం జీవనమే కానీ దీనికి చావు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నందమూరి బాలకృష్ణ పేద తరఫున కావలి నియోజకవర్గ ప్రజలకే కాకుండా యావత్ నందమూరి అభిమానులు ప్రపంచ వ్యాప్తంగా నందమూరి అభిమానులకు తెలుగుదేశం పార్టీ నాయకులకు ముఖ్యంగా ఇక్కడికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన కావలి డేరింగ్ శాసన సభ్యులు కాళ్యాణ కృష్ణారెడ్డి గారికి అలాగే అలాగే మాజీ చైర్మన్ మల్లిచెట్టు వెంకటేశ్వర గారికి గుత్తిపడ్డ కిషోర్ గారికి ఇక్కడ విషయాల్సినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఈ కార్యక్రమాన్ని బుధాన పనిచేసినటువంటి మా తమ్ముడు ఈ ఆర్గనైజేషన్ రామకృష్ణ గారికి కర్మల్లా అలాగే అగ్రమ సూర్యప్రకాష్ ఇంకా అందరూ అభిమానులు చాలా మంది ఉన్నారు అంబటి కిషోర్ అందరూ పేర్లు చెప్తే ఇంత మంది ఇదంతా నందమూరి అభిమానులు అనుకుంటారు నందమూరి అభిమానులే కాబట్టి వాళ్ళ నక్కులు చేర్చుకోవాలని మార్కులు చాలా పేద కుటుంబం ఇంటర్మీడియట్ లో ఆ అమ్మాయికి పదివేల రూపాయలు అన్నగారి చేతుల మీదుగా చిన్న కానీ కుటుంబ సభ్యులందరికీ నందమూరి కుటుంబ అభిమానులందరికీ బాలకృష్ణ గారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాయకుని ప్రేమకుడు ఆయన కుటుంబ రోజున అభిమానులందరం కూడా ఆనందోత్సవాల మధ్య జరుపుకుంటున్న రామారావు గారి వారసులుగా హీరోగా సినీ ఇండస్ట్రీని హోంలు చేర్చుకున్న క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ గా రాజకీయ నాయకుడిగా నటంలో విభిన్న పాత్రలు ఎలా పోషిస్తారో అదేవిధంగా నిజ జీవితంలో కూడా అన్ని రంగాల్లో హీరోగా రాణించినటువంటి వ్యక్తి శ్రీ బాలకృష్ణ గారు అటువంటి వ్యక్తి యొక్క అభిమానం మీ అందరిలో కూడా ఉన్నందుకు మీ అందరినీ కూడా అభినందిస్తూ భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా మంచి వాతావరణంలో ఏ నాయకుడి యొక్క పుట్టినరోజుని ఆ అభిమానులు అందరూ కూడా జరుపుకోవాలి ముఖ్యంగా కాలంలో ఈ ఫ్యాన్స్ మధ్య గతంలో ఎమ్మెల్యే గారు వర్గాలు ఏర్పాటు చేసినారని కూడా నాకు ఇటీవల కాలంలో తెలిసింది వాటిని అన్నింటినీ కూడా స్ట్రీమ్ లైన్ చేసి గతంలో ఎవరైతే అధ్యక్షులుగా ప్రశాంతంగా నిర్వహించుకుంటున్నారో అదే విధంగా ఛాన్స్ ఉండే విధంగా నిర్వహించుకునే విధంగా శ్రేయపూర్వకంగా ఉండే విధంగా కూడా నేను కూడా ఛాన్స్ వాళ్ళకి కూడా అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జ్యోతి బాబురావు గారు నాయకత్వంలో ఈ రోజు బాలకృష్ణ గారి పుట్టినరోజు చాలా ఆనందం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ సినిమా ఫ్యాన్స్ అంటే నాకు వాత్సాయం అవగాహన లేదు ఇప్పుడు నాకు చూస్తే ఎంతమంది ఇంత అభిమానంగా ఉంటారు అనేది అనిపిస్తుంది నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ వీరితో పాటుగా మీ తల్లిదండ్రుల పుట్టినరోజు కూడా మీరు జరపాలని కూడా నేను అన్ను కూడా కోరుకుంటూ ఈ అవకాశం బాలకృష్ణ బ్యాంక్ అబ్బాయి కూడా ప్రత్యేక ధన్యవాదాలు